ఉత్తరప్రదేశ్ హత్రాస్లో జరిగిన తొక్కిసలాట ఘటనకు నిర్వాహకుల నిర్లక్ష్యమే కారణమని తెలుస్తోంది. వేలాదిగా తరలివచ్చిన భక్తుల సంఖ్యకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేయకపోవటం వల్లనే ఘోరం జరిగినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ ఘటనపై దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసిన యూపీ ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల్లో నివేదిక సమర్పించాలని ఆదేశించింది. మరోవైపు మృతదేహాల గుర్తింపు కార్యక్రమం కొనసాగుతున్నట్లు అధికారులు తెలిపారు. భోలేబాబా ఆచూకీ ఇంకా లభ్యం కాలేదని, అతన్ని పట్టుకునేందుకు బృందాలు గాలిస్తున్నాయని పోలీసులు తెలిపారు. ఉత్తరప్రదేశ్ హత్రాస్లో జరిగిన తొక్కిసలాట ఘటనపై ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. ఇరవై నాలుగు గంటల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ఆగ్రా అదనపు డీజీపీ, అలీగఢ్ డివిజనల్ కమిషనర్ దర్యాప్తు బృందంలో ఉన్నారు. హత్రాస్లో జరిగిన సత్సంగ్ ప్రైవేటు కార్యక్రమమని సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ అనుమతి ఇచ్చినట్లు జిల్లా మెజిస్ట్రేట్ ఆశీష్ కుమార్ తెలిపారు. జిల్లా యంత్రాంగం వేదిక వెలుపల భద్రతా ఏర్పాటు చేయగా లోపలి ఏర్పాట్లన్నీ నిర్వాహకులే చేసుకున్నట్లు జిల్లా మెజిస్ట్రేట్ తెలిపారు. సత్సంగ్ నిర్వాహకులపై ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు యూపీ సర్కార్ తెలిపింది. హత్రాస్ తొక్కిసలాట ఘటనలో చనిపోయిన వారి మృతదేహాల గుర్తింపు కొనసాగుతోంది. స్థానిక ప్రభుత్వాసుపత్రిలో మృతదేహాలను మంచు దిబ్బలపై ఉంచారు. కొన్నింటిని సమీపంలోని ట్రామా సెంటర్లో, మరికొన్నింటిని ఎటా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంచారు. మంగళవారం మధ్యాహ్నం జరిగిన హత్రాస్ తొక్కిసలాటలో నూట పదహారు మంది చనిపోగా వారిలో నూట ఎనిమిది మంది మహిళలు, ఏడుగురు చిన్నారులు, ఓ పురుషుడు ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. గాయపడ్డ వారి సంఖ్య వంద నుంచి రెండు వందల మంది దాకా ఉండొచ్చని అధికారులు తెలిపారు. హత్రాస్లో సత్సంగ్ పేరుతో జరిగిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి యూపీలోని వేర్వేరు జిల్లాలతో పాటు పొరుగు రాష్ట్రాల నుంచి వేల సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. కార్యక్రమం ముగిసిన తర్వాత భోలేబాబా వెళ్లిపోతుండగా భక్తులు ఆయన పాదాలను తాకటానికి పరిగెత్తారు. వేదిక సమీపంలో ఉన్న కాలువ నుంచి నీరు పొంగిపొర్లడంతో రహదారి బురదమయంగా మారింది. దీంతో భక్తులు ఒకరిపై ఒకరు జారిపడడంతో తొక్కిసలాట జరిగినట్లు తెలుస్తోంది. వేల సంఖ్యలో భక్తులు హాజరైనప్పటికీ అందుకు తగ్గట్టు ఏర్పాట్లు చేయలేదని సత్సంగ్కు హాజరైన భక్తులు కొందరు ఆరోపించారు. యూపీకి చెందిన నారాయణ్ సాకార్ హరి, సాకార్ విశ్వహరి అలియాస్ భోలే బాబాగా గుర్తింపు పొందారు. ఎటా జిల్లాకు చెందిన ఆయన ఇరవై ఆరేళ్ల క్రితమే ఉద్యోగం వదిలి ఆధ్యాత్మిక బాట పట్టినట్లు ప్రచారం చేసుకున్నాడు. తనకు గురువు ఎవరూ లేరని, సమాజహితం కోసమే భక్తి మార్గం ఎంచుకున్నట్లు చెప్పుకునే భోలే బాబా అలీగఢ్, హత్రాస్ జిల్లాలో ప్రతి మంగళవారం సత్సంగ్ నిర్వహిస్తుంటారు. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానా, రాజస్థాన్, ఢిల్లీతో పాటు దేశవ్యాప్తంగా భోలే బాబాకు లక్షల మంది అనుచరులు ఉన్నారు.